చెప్పులు కుట్టేవాళ్ళు, హమాలీలు, వలస కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా వీరి జీవన విధానాలకు అండదండగా ఉండాలన్న ఆలోచనతో, అదేవిధంగా రిక్షా కార్మికులు కొన్ని ఏళ్ల నుంచి వాళ్ళ జీవన విధానాలు రోడ్లపైనే కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి వీళ్లకు ఆర్థిక విధానాలతో రాష్ట్ర ప్రభుత్వం ఒక బలాన్ని చేకూర్చాలి. అదేవిధంగా చర్మకారులు రోడ్లపైన రకరకాల దుమ్ము ధూళికి వాళ్ళ జీవన విధానాలు అలాగే కొనసాగుతున్నాయి. లిడ్ క్యాప్ ద్వారా వాళ్లకు ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో వాటిపైన ఒక నివేదిక ఏర్పాటు చేసి వాళ్ళకు రూములు కట్టేయడమా, లేదంటే గిన రేకుల షెడ్లు ఏర్పేయడమా, లేదంటే గిన 6కు 7 అడుగుల విధానాలతో ఇనప బంకులు ఏర్పాటు చేయడం అన్నది ఒక కాన్సెప్ట్గా Mahajana Rashtra Samithi డిమాండ్ చేస్తున్నాం. వలస కార్మికులు, అడ్డా కూలీలు రకరకాలుగా వేరే ప్రాంతాల నుంచి టౌన్ల మార్గంలోకి వచ్చి 50, 100, 200 మందిగా గ్రూప్గా ఏర్పడి అడ్డా కూలీలుగా ఉండి నిలబడి వాళ్లకు దినచర్యలుగా వాళ్ళ జీవనోపాధ్యాయులకు ఉపాధ్యాయం కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కనీస విధి విధానాలతో భాగంగా వాళ్లకు అన్ని విధాలుగా తోడ్పాటుగా అండదండగా ఉండే విధంగా ఆర్థిక సహాయ సహకారాలు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉండాలని ఆర్డీఓ గారికి ఈరోజు ఒక మనవితో, రేపు జనవరి 5వ తారీఖున కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో ఆయనకు ఒక విధి విధానాలతో మా Mahajana Rashtra Samithi వీరికి అందరికీ కూడా సహాయ సహకారాలు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకునే విధంగా కలెక్టర్ గారికి కూడా ఒక వినతి పత్రం ఏర్పాటు చేయాలని కూడా తెలియజేస్తాను.